హాయ్ ఆల్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే మనకి గణేశుడు అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఏనుగు తల, దంతం, ఆయన వాహనం ఎలుక కదా. అయితే ganesh టెంపుల్స్లో కొన్ని సైన్స్ రిలేటెడ్ షాకింగ్ విషయాలు ఉన్నాయి. అవేంటో తెలుసా? అయితే ముందుగా మనం ఒక టెంపుల్ గురించి తెలుసుకుందాం. అది కర్ణాటకలో ఉంది, కుందలాపుర గణేశ ఆలయం అని అంట. అయితే ఇది 18 అడుగుల ఎత్తుతో ఒకటే రాయి మీద చెక్కారంట. అయితే ఈ విగ్రహాన్ని కింద నుంచి పై వరకు చూస్తే మనం బ్యాంబో ట్రీలో అయితే ఏ విధంగా స్పేస్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఆ రాయి లోపల అసలు ఏమీ ఉండదు, కంప్లీట్ స్పేస్ మాత్రమే ఉంటుంది. అయితే మన సైంటిస్టులు ఏం చేశారంటే సౌండ్ టెస్ట్ని పెట్టారంట. అయితే ఒక దగ్గర కొట్టినప్పుడు ఒకలాగా సౌండ్ రావడం, ఇంకొక దగ్గర కొట్టినప్పుడు ఇంకొక లాగా సౌండ్స్ రావడం అనేది జరిగిందంట. ఇప్పటికీ మన ఇంజనీర్కి ఒక పజిల్ లాగానే ఉంది, అసలు అది ఎట్లా తయారు చేసిర్రు, ఆ కైండ్ ఆఫ్ స్టోన్ని వాళ్ళు అసలు ఎక్కడ కనుగొన్నారు అని చెప్పి. అయితే మన సెకండ్ టెంపుల్ వచ్చేసి కర్ణాటకలోనే 5 గణేశ ఆలయాలు. దీన్నే ఎకో సౌండ్స్ ఎఫెక్ట్ అని అంటారు. అంటే ఏంటంటే ఎకో అంటే డబుల్గా వినిపించడం కదా. అయితే ఇక్కడ మనము ఎక్కడైనా ganesh మంత్రాన్ని జపిస్తే అది మనకి 10 సార్లు తిరిగి వినిపిస్తుందంట. మనం ఒక్కసారి గణేష అని అంటే అతనికి 10 సార్లు వినిపిస్తుందంట. ఈ గుడి నిర్మాణం అలా ప్లాన్ చేశారంట, శబ్ద తరంగాలు సరిగ్గా బౌన్స్ అయ్యేలాగా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చీకటి రూమ్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, అన్నీ క్లోజ్డ్ చేస్తాం కాబట్టి ఒకసారి మనం గట్టిగా అరిస్తే మన సౌండ్ అనేది ఆ విండోస్కి కానీ ఆ వాల్కి కానీ తగిలి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి కదా. సేమ్ అదే విధంగా దీన్ని కట్టారంట. మీకు ఇంకా ఏమైనా ganesh టెంపుల్స్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.